ఈ వీడియోలో PFMS సైట్కి సంబంధించి ఎప్పుడైనా సరే మనం పాస్వర్డ్ని మర్చిపోయి ఉన్నట్లయితే ఏ విధంగా ఫర్గెట్ పాస్వర్డ్ ఆప్షన్ ద్వారా మనం తిరిగి పాస్వర్డ్ని రీసెట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మనం దీనికి సంబంధించి PFMS site open చేయాలి. pfms.nic.in. ఈ సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ మనం లాగిన్ మీద క్లిక్ చేయాలి. ఇలా లాగిన్ మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ఈ విధంగా లాగిన్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం పాస్వర్డ్ని మర్చిపోతే ఇక్కడ ఫర్గెట్ పాస్వర్డ్ ఆప్షన్ ఉంటుంది, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ లాగిన్ ఐడి అంటే యూజర్ నేమ్ని ఇక్కడ మనం ఇచ్చేసేసి, అంటే ఇక్కడ యూజర్ ఐడి అంటే మనం ఏ లాగిన్ యొక్క పాస్వర్డ్ అయితే మర్చిపోయామో ఆ లాగిన్ ఐడిని ఇక్కడ ఇవ్వాలి. ఇచ్చేసేసి ఇక్కడ ఇచ్చిన ఈ క్యాప్చా కూడా ఇచ్చేసేసి కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది. ఇక్కడ send OTP on email, send OTP by SMS, send OTP both email and SMS. ఇక్కడ మనం ఇదివరకు ఈ లాగిన్లో ఉన్న మెయిల్ ఐడి కానీ లేదంటే మొబైల్ నెంబర్ కానీ వెరిఫికేషన్ చేసుకోవాలి. అంటే మనకు ఓటీపీ అనేది వస్తుంది. దాని కొరకు మన వద్ద ఏదైతే ఇప్పుడు అవైలబుల్గా ఉందో, అంటే మెయిల్ ఐడి మన వద్ద ఉంటే సెండ్ ఓటీపీ ఆన్ ఈమెయిల్, లేదు మొబైల్ నెంబర్ ఉంటే ఇది తీసుకోండి, లేదు రెండు ఉంటే రెండు తీసుకోండి. కాబట్టి మన ఇష్టం అనమాట. ఇట్లా ఏదో ఒక దాన్ని క్లిక్ చేయాలి. అదేవిధంగా పైన ఇక్కడ ఇచ్చిన ఈ క్యాప్చా కోడ్ను కూడా ఇచ్చిన తర్వాత మాత్రమే క్లిక్ చేయమంటుంది. కాబట్టి ఈ క్యాప్చా కోడ్ ఇచ్చిన తర్వాత ఈ మూడు ఆప్షన్స్లో ఏదో ఒక దాన్ని యూజ్ చేయండి. అప్పుడు మనకి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ ఓటీపీ వద్ద ఇచ్చేసేసి వెరిఫై ఓటీపీ మీద క్లిక్ చేయాలి. ఇలా వెరిఫై ఓటీపీ మీద క్లిక్ చేయగానే వెంటనే మనల్ని న్యూ పాస్వర్డ్ అంటే కొత్త పాస్వర్డ్, కన్ఫర్మ్ పాస్వర్డ్ ఇవి రెండింటి వద్ద సేమ్ ఒకటే ఇచ్చేసేసి సేవ్ మీద క్లిక్ చేస్తే మనకి పాస్వర్డ్ అనేది కొత్తది రీసెట్ అవ్వడం జరుగుతుంది. ఫైనల్గా మనకి పాస్వర్డ్ చేంజ్డ్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి ఈ విధంగా మనకి చూపిస్తుంది. నెక్స్ట్ మరలా మనం లాగిన్ మీద క్లిక్ చేసేసి ఇప్పుడు మనం కొత్త పాస్వర్డ్ని సెట్ చేసాం కదా, ఆ కొత్త పాస్వర్డ్తో మనం ఈ సైట్లోకి లాగిన్ అవ్వచ్చు.